Audio Jungle.
నమస్కారం అండి. సిద్దడు అద్దంకి పోను పోనే పోవటం పోయాడు, రానే వచ్చాడు అని మన పెద్దవాళ్ళు చెప్తా ఉండేవాడు. ఏ పని సాధించకుండా అంత అన్నాడు ఇంత అన్నాడే అన్నారు. అమిత్ షా గారు పిలిపించారు ఢిల్లీకి. ఇక chandrababu Naidu లేనిదే భారతీయ జనతా పార్టీ అడుగు కూడా ముందుకేయలేదు. chandrababu Naidu సహాయ సహకారాలు లేనిదే భారతీయ జనతా పార్టీకి మనుగడే లేదు. భారతీయ జనతా పార్టీ కళ్ళు తెరుచుకొని, తప్పు తెలుసుకొని, చెంపలేసుకొని మరి chandrababu నాయుడుకి ఆహ్వానం పంపింది అన్నారు. అంతా నిజమేననుకున్నాం. మూడు పత్రికలు మూడు రకాలుగా రాసినాయి. సాక్షి పత్రికలో శరణుజొచ్చిన chandrababu అని రాశారు. సరే, అది వారి వారి శైలి, ఎందుకంటే వాళ్ళు రాయటంలో కూడా అర్థం ఉంది. chandrababuని వాళ్ళు నమ్మకపోవటం, ఏది నలుగురు ఎంపీల్ని బీజేపీలోకి పంపించేసి సున్నా చేసుకున్నా కానీ తన పార్టీని వాళ్ళు కనికరించకపోవటం, అయ్యా మీరేం కనికరించరు, ఎందుకు కనికరించరు అని చెప్పేసి కాళ్ళ మీద పడ్డారు అన్నట్టుగా కార్టూన్ వేసి మరీ వార్త రాసింది సాక్షి. ఇక ఆంధ్రజ్యోతి అయితే chandrababuని పిలిపించారు అని రాశాడు. ఇక ఈనాడైతే ఈరోజు కానీ రేపు కానీ, అంటే నిన్న కానీ ఇవాళ కానీ chandrababu Naidu గారు అమిత్ షాతో చర్చలు జరుపుతారు, ఆపై నడ్డాతో కూడా చర్చలు జరుపుతారు అని రాసుకొచ్చారు. ఏది జరగలేదండి. జరిగి ఉంటే ఈ పత్రికలు ఏ విధంగా ఏ స్థాయిలో రాసి ఉండేయో మనకు తెలియంది కాదు. ఎక్కడా జరగలేదు. ఈరోజు ఉదయం 8:45కి రిటర్న్ జర్నీ అంట, విమానాశ్రయానికి 9:30 కల్లా వస్తాడంట. మరి 10:00కల్లా 12:30 కల్లా హైదరాబాద్ చేరుకుంటాడు. అంటే chandrababu రిటర్న్ జర్నీ షెడ్యూల్ కూడా వచ్చేసింది. కానీ ఈయన ఎవరిని కలిశాడో ఎక్కడ కలిశాడో లేదు. ఏదో ఒక ఇంగ్లీష్ ఛానల్లో మాత్రం పార్లమెంటు లాబీల్లో ఆయన కలిశాడు, అమిత్ షాని వచ్చాడు. కలిశాడన్నారు, ఫోటో లేదు, ఏమీ లేదు. సరే, ఫోటో ఇచ్చే విధంగా హాయ్ అంటే హాయ్ అని పలకరించుకున్నారేమో, అది కూడా పలకరించుకున్నట్టుగా మరి ఆ పత్రికల్లో కూడా వార్తలు రాలేదు. సరే, ఈ విషయాలన్నీ అలా ఉంచితే మనం ప్రధానంగా ఆలోచించాల్సినటువంటి అంశం ఏంటంటే, అసలు వాళ్ళు పిలుస్తారా? 2014 నాటి భారతీయ జనతా పార్టీకి 2024 నాటి భారతీయ జనతా పార్టీకి చాలా చాలా తేడా ఉంది. ఆ రోజుల్లో భారతీయ జనతా పార్టీ ప్రాంతీయ పార్టీని ఆశ్రయించే స్థాయిలో ఉంది. ఈ రోజున భారతీయ జనతా పార్టీ ప్రాంతీయ పార్టీని మింగేసే స్థాయిలో ఉంది. ఆ రోజు ఆశ్రయించింది కాబట్టి 2014 ఎన్నికల ముందు బలంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీని ముందుగా సంప్రదించింది. వైఎస్ఆర్సీపీ మా సిద్ధాంతాలు వేరు, మీ సిద్ధాంతాలు వేరు, మేము మీతో కలవని కరాఖండిగా చెప్పేసరికి ప్రకాష్ జవదేకర్ అనేటటువంటి తన ప్రతినిధిని, ఢిల్లీ స్థాయి ప్రతినిధిని chandrababu ఇంటికి పంపించింది. అది వాళ్ళ అవసరం కాబట్టి. ఈ రోజున వాళ్ళకి అవసరం లేదు. ఈ రోజున chandrababu నాయుడు వాళ్ళు పిలిపించుకోవాల్సిన అవసరం లేదు. ఆ విషయం బాగా అర్థమైంది chandrababu నాయుడికి. ఈ పత్రికలు ఎన్ని రాసినా, జాకీలు పెట్టి ఎంత ఆయన లేపాలని చూసినా, chandrababu నాయుడు స్వయం ప్రకాశం లేనివాడు, సూర్యుడు లాంటి మరో వ్యక్తి ఎవరైనా సరే, గతంలో వాజ్పేయి కావచ్చు, వాజ్పేయి ఒకసారి గెలిపించాడు, అదేవిధంగా నరేంద్ర మోడీ ఒకసారి గెలిపించాడు. మరి ఈయన మాట నమ్మినందుకు వాజ్పేయి పుట్టి మునిగాడు, వాజ్పేయి ఓడాడు, chandrababu వాజ్పేయి కేంద్రంలో ఓడాడు, chandrababu రాష్ట్రంలోనూ ఓడాడు. ఈయన మాట నమ్మి అలిపీర్లో తనకేదో తన మీద ఏదో దాడి జరిగింది అనే రక్త పరకలతోటి పోస్టర్లు వేసేసి సానుభూతితోటి ఆంధ్రప్రదేశ్ మొత్తం గెలిచేస్తాం, రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే 30 స్థానాలని ఆంధ్ర నుంచి ఇచ్చి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో అధికారంలోకి తెచ్చాడో ఆ క్రెడిట్ కూడా నాకు వచ్చేస్తుందని చెప్పేసి అత్యాశకు పోయి, ప్రజలతో పని ఉండదు ఆయనకి ఎప్పుడు కూడా, ఏదో ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా ఏదైనా చేయగలని అని చెప్పేసి చేసుకుంటా పోయాడు. తాను మునిగింది కాకుండా వాజ్పేయి గారిని కూడా ముంచాడు ఆ ఎన్నికల్లో. అది గతం. అదేవిధంగా తనకి వేరే రాజకీయ పార్టీలు ఉపయోగపడటమే కానీ తను ఏమాత్రం ఉపయోగపడడు ఎవరికి అనే దానికి ఈ ఉదాహరణ చెప్పాను. ఇదే కాకుండా ఒక 2 నెలల క్రితం ఇదే చంద్రజ్యోతి ఏం రాసిందంటే, లోకేష్ గారు ఆయన కలిశారు. కలిసిన సందర్భంలో మీరు మా నాన్నగారిని ఒత్తిడి తెస్తున్నారంట, భారతీయ జనతా పార్టీతో కలవమని. మేము కలవమండి, ఎందుకంటే ఎన్నికల ముందు కలిస్తే మీకు ప్రయోజనం ఉండదు, మాకు ప్రయోజనం ఉండదు. మీకు 0.85% మాత్రమే ఓట్లు వచ్చినాయి, మీకు ఇప్పుడు కొత్తగా వచ్చేదేమి లేదు, ఇంకా పైగా మీ మీద వ్యతిరేకత ఉంది, విభజన హామీలు అమలు పరచలేదని, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తున్నారని, మరి పోలవరం ప్రాజెక్టుని ఆలస్యం చేస్తున్నారని, పోలవరం ప్రాజెక్టుకి ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వలేదని, ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు మీతో ఉన్నాయి. కాబట్టి మీ మీద కాంగ్రెస్ మీద 2014లో ఎంత వ్యతిరేకత ఉందో అంతకన్నా వ్యతిరేకత ఇప్పుడు ఎక్కువగా ఉంది. కాబట్టి మేము జనసేన కలిసి గెలిచి వస్తాం, గెలిచిన తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్స్ మీతో కలిసి ప్రయాణం చేస్తామని చెప్పేసి చెప్పారండి. అది చెప్పడమే కాకుండా Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి ముందు లోకేష్ గారు చెప్పొచ్చారు, ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా వెళ్ళి అదే విషయాన్ని చెప్తారు అని చెప్పి చెప్పాడు. మరి ఇప్పుడు నిర్ణయం రాస్తున్నాడు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించటానికి, ఆంధ్రప్రదేశ్లో అరాచక ప్రభుత్వాన్ని కూల్చివేయటానికి, జగన్మోహన్ రెడ్డిని దించేయటానికి, నేరుగా చెప్పాలంటే స్వయంగా మోడీ గారే జోక్యం చేసుకున్నారు ప్రజాస్వామ్య పరిరక్షకుడుగా. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి 3 నుంచి 4% ఓటింగ్ నష్టమైనా సరే భారతీయ జనతా పార్టీతో పొత్తుకు సిద్ధమయ్యారు. ఈ చెప్పినటువంటి సిల్లీ కారణం ఏంటంటే, పోల్ మేనేజ్మెంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం చేతిలో కొన్ని వ్యవస్థలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు లేకుండా పోల్ మేనేజ్మెంట్ చెయ్యలేము. ఇది ఎంత సిల్లీగా ఉందంటే ఈ రీజను. పోల్ మేనేజ్మెంట్ చేస్తేనే ఎన్నికల్లో ప్రభుత్వాలను స్థాపించేటటువంటి పరిస్థితి ఉంటే బెంగాల్లో దీదీని భారతీయ జనతా పార్టీ ఎందుకు ఓడించలేకపోయింది? అరాచకంగా మేనేజ్మెంట్ చేశారు కదా బీజేపీ వాళ్ళు, సర్వశక్తులు ఒడ్డారు కదా, అన్ని వ్యవస్థలను ఆమె మీద ముప్పేట దాడి చేశారు కదా, మరి ఎందుకు అక్కడ బెంగాల్లో ఓడించలేకపోయారు? గతం కన్నా ఎక్కువ మెజారిటీ ఆమెకి ఎందుకు వచ్చింది? ఇక రెండో విషయం, కర్ణాటకలో తన చేతిలో ఉన్న అధికారాన్ని భారతీయ జనతా పార్టీ ఆ వ్యవస్థను మేనేజ్ చేసి ఎందుకని నిలబెట్టుకోలేకపోయింది?
మరి అదేవిధంగా తెలంగాణలో నంబర్ 2 స్థానానికి వచ్చేసింది. పోటీ అనేది బీఆర్ఎస్ బీజేపీల మధ్య ఉందన్నారు కదా, మరి తెలంగాణలో ఎందుకు కనీస పోటీ ఇవ్వలేక 8 స్థానాలతో సరిపెట్టుకుంది? ముఖ్యమంత్రి అయిపోతున్నాడు లేదా నెంబర్ 2 అంటే వీళ్ళకి వచ్చినటువంటి 39 స్థానాలు వాళ్ళకి రావాలి కదా, వాళ్ళు మేనేజ్మెంట్ చేసేవాళ్ళు నిజమైతే. ఇవన్నీ కూడా ఒట్టి మాటలు. అన్ని పార్టీలు ఏకమైనా సరే ఆయన వెళ్ళినటువంటి రీజన్ ఏంటంటే, సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సర్వే జన సుఖినో భవంతు అనే విధంగా పరిపాలన చేస్తున్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు 2024లో తిరిగి ముఖ్యమంత్రి అవుతున్నారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసులన్నీ కూడా వాటిలో ప్రధానమైనటువంటి వ్యాన్పిక్ కేసు 840 కోట్ల రూపాయలు క్విడ్ ప్రోకో జరిగిందని చెప్పినటువంటి దాన్ని ప్రధానమైనటువంటి కేసుని సుప్రీంకోర్టుతో సహా హైకోర్టు విచారణ జరుగుతున్న చోట కొట్టివేశారు. ఒక్కొక్క కేసు మబ్బులు వీడిపోతా ఉన్నాయి. కడిగిన ముత్యంలాగా జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో బయటకు రాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఆ రోజున కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి ఒక తెల్ల పేపర్ మీద ఇచ్చినటువంటి ఆరోపణలే తప్ప వాస్తవాలు కాదు. ఈ రోజున chandrababu Naidu పరిస్థితి అలా లేదు. chandrababu Naidu మీద కేసులు చుట్టుముట్టుతున్నాయి, పీకల దాకా వచ్చేసాయి. chandrababu పని అయిపోయింది. chandrababu 17 యోతో సంబంధం లేదు, పూర్తి స్థాయి విచారణ నీ మీద జరగాల్సిందే అని కానీ సుప్రీంకోర్టు నుంచి స్పష్టమైన తీర్పు వచ్చిందంటే ఇప్పటికే విచారణ ఆపటానికి వీల్లేదు, 17A వంకతో విచారణ ఆపటానికి లేదు, విచారణ కొనసాగించాల్సిందే అన్నారు. ఎందుకన్నారు? అదే తెల్ల కాగితాల మీద రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయ కక్షతో ఇచ్చినటువంటిది కాదది. కేంద్ర ప్రభుత్వ సంస్థలు విచారణ చేసి ఫలాని ఫలాని ఇన్కమ్ ట్యాక్స్ విభాగంలో ఈ తప్పులు జరిగినాయి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ తప్పులు చేసి ప్రైవేటు వ్యక్తులకు ఆర్థిక ప్రయోజనాలను కల్పించినట్టే కల్పించి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు భారీగా తీసుకుందనేటటువంటి వాస్తవాలతోటి పేపర్లను, లేఖలను కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి ప్రభుత్వానికి రాస్తే ప్రభుత్వం అప్రోచ్ అయింది.
ఇక్కడ కేంద్ర ప్రభుత్వమే దీంట్లో chandrababu మీద కేసులు పెట్టడంలో భాగస్వామి కాబట్టి దానికోసం శరణు తెచ్చాడు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎటు మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాడు, వచ్చిన తర్వాత తాట తీస్తాడు, ఎక్కడ కూడా మమ్మల్ని వదిలిపెట్టడు. కనీసం ఇక మా పార్టీలో రేపు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్కడంటే ఒక్కడు కూడా నిలవడు. కాబట్టి పార్టీని ఏ కొంచెమైనా కాపాడుకోవాలంటే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా మనం గెలవలేకపోయాం అని చెప్పడానికి, పైగా నేను భారతీయ జనతా పార్టీ అది మళ్ళీ అధికారంలోకి వస్తుందని ముందుగానే ఊహించి పొత్తు పెట్టుకున్నాను, పెట్టుకోబట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే మనల్ని చేయబోతున్నా వీళ్ళ అండ మనకు ఉంటుందని చెప్పుకోవటానికి వెళ్ళాడే తప్ప ఈ సీట్లు లేవు, పొత్తులు లేవు. ఏదైనా సరే మీరు ఏదడిగినా ఇస్తామన్నా కానీ వాళ్ళు తీసుకోవటానికి సిద్ధంగా లేరు అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఏదైనా సరే ఇవాళ 12:30కి హైదరాబాద్లో దిగిన తర్వాత మరి అతను ఏమన్నా చెప్తే ఉన్నట్టు, పైగా కొత్త మసాలా వేస్తున్న ఇదే పచ్చ ఛానళ్ళు, నేను వెళ్ళాడు వచ్చాడు, ఎవరితో కలిశాడో తెలియదు, ఎవరితో ఏం మాట్లాడాడో తెలియదు. ఈరోజు సాయంత్రం పవన్ కళ్యాణ్ రమ్మన్నారు, పిలుపు వచ్చిందని చెప్పేసి కొత్త కామెడీ కొసమెరుపు వేశారు. ఏం జరిగిందో చూద్దాం. నమస్తే.